హాయ్, నేను మీ TEJAA BLUE STAR. మళ్ళీ వచ్చేసాం దెయ్యాల కోసం, వేట కోసం. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే, మొన్న చూసారు కదా దేవుని వీడియో, మనకు కనపడింది కానీ మిస్ మిస్ అయింది. ఈరోజు మీకు రియల్గా కొరువు దెయ్యాలని నేను నేను చూపెడతాను, రండి. ఓకే, వీడియో స్టార్ట్, రండి. ఇంకేం కనపడలేదు, స్లోగా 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 రండి. ఏం తగలలేదు, ఏం కనపడలేదు. వీడియో తిప్పు, చుట్టూ తిప్పు వీడియోని. ఏం కనపడలేదు. ఇక్కడ చిన్నగా కనిపిస్తుందిరా, చిన్నగా వస్తుంది, చిన్నగా ఇప్పుడే కనపడింది చూడండి. రియల్గా ఎట్లా ఉంటుందండి, చిన్న వెలుతురులా వస్తుంది ఫస్ట్. చూడండి ఒకసారి, చిన్న వెలుతురులా. అదే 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 ఈ పక్క ఈ పక్క ఈ పక్క అదిగో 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 అదిగో. టెన్ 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 దగ్గర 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 ఇదిగో చిన్న చుక్కలా కనపడుతుంది, అది దెయ్యం. కొరివి దెయ్యం అంటారు దాన్ని. అదే అదే కురువి కురువి దెయ్యం వాడని చూసారా? ఇంకా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాం, కంగారు పడకండి మీరు. కూర్చో కూర్చో, అదిగో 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 చూడండి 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 చూడండి, అదిగో అదే దెయ్యం. వీడియో ప్లే ప్లే చేసి మీకోసం దగ్గరికి వెళ్తున్నాం చూడండి. సారీ, ధైర్యం చేస్తాం. రామాకు గెల్లి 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 గెజ్జల మూత.
రియల్గా చూస్తున్నారు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. రియల్గా రియల్గా చూస్తున్నారు. అమ్మో, పద, పద, ప, ప, స, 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 ప. గెల్లి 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 గెజ్జల మూత.